అధ్యాయం 38వ వచనం, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. నా ఇష్టం, ఈ మాటలు మనందరం పలికే ఉండుంటాం కదండి. నా ఇష్టం, ఎవరైనా వచ్చేదని అన్నాను, నా ఇష్టం. పిల్లలు అంటూ ఉంటారు కదా, అది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎక్కడి నుంచి? చిన్నతనం నుండి స్టార్ట్ అయిపోద్ది మనలో, మన బ్లడ్లో. ఏంటది? నా ఇష్టం, నా ఇష్టం చేస్తాను, నాకు ఎవరు చెప్పద్దు, నన్నెవ్వరు అడగద్దు, నన్ను బలవంతం అసలు పెట్టద్దు. అది చిన్నతనం నుండి మనందరం పలికిన వారమే. చిన్నతనంలోనే నా ఇష్టం అన్నామంటే పెరిగే కొద్దీ ఇంకేమైపోతూ ఉంటుంది? నా అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. చాలాసార్లు దేవుడు మనకి ఎక్కువైనప్పుడు నా తగ్గుతుందండి. When we put God first, దేవునికి ప్రథమ స్థానము, దేవునికి అధిక ప్రాధాన్యత ఇచ్చినప్పుడు నా అనేది తగ్గిపోతుంది. ఈగో ఉండదు, నన్ను నేను హెచ్చించుకోవాలి అనే భావన మనలో ఉండదు. దేవుని హెచ్చించాలి, దేవుని కనపరచాలి, ఆయన ఇష్టము, ఆయన చిత్తము, ఆయనకి ప్రాధాన్యత అనుకుంటాం. కానీ దేవునికి ఇచ్చే స్థానం ఎప్పుడైతే తగ్గిపోద్దో మన జీవితంలో, నా అనేది ఎక్కువైపోద్ది. ఎక్కువైనప్పుడు నా తగ్గుతుందండి. When we put God first, దేవునికి ప్రథమ స్థానము, దేవునికి అధిక ప్రాధాన్యత, దేవుని హెచ్చించాలి, దేవుని కనపరచాలి, ఆయన ఇష్టము, ఆయన చిత్తము, ఆయనకి ప్రాధాన్యత అనుకుంటాం. కానీ దేవునికి ఇచ్చే స్థానం ఎప్పుడైతే తగ్గిపోద్దో మన జీవితంలో, నా అనేది ఎక్కువైపోద్ది. నా ఇష్టం అనేది కూడా కొన్నిసార్లు మన జీవితంలో డామినేట్ చేసేస్తా. నా ఇష్టం. చాలాసార్లు చూడండి, వాక్యానుసారంగా మనం జీవించకపోవడానికి అడ్డేమొస్తుందంటే నా ఇష్టం అనేది అడ్డొస్తుంది. నాకు ఇది ఇష్టం అండి, నాకు తెలుసు వాక్యంలో అది చేయకూడదు అని ఉంది, కానీ నేను ఎక్కడ ఆగిపోతున్నానంటే, నా స్టంబ్లింగ్ బ్లాక్ ఏంటంటే, ఎక్కడ నేను తట్టుకొని పడిపోతున్నానంటే నా ఇష్టం అనేది ఒకటి వచ్చి అడ్డుపడిపోతుంది. చిన్నతనం నుండి నా ఇష్టం అని ఒకవేళ మనం పలుకుతూ పెరుగుండొచ్చేమో. ఒకవేళ ఎవరైనా ఎదురొచ్చి మనల్ని ఏదైనా గద్దించినప్పుడు నా ఇష్టం అని ఒకవేళ రెక్లెస్గా సమాధానం చెప్పుండొచ్చేమో. కానీ ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ ఉన్నప్పుడు మాత్రం నా ఇష్టం అనే మాట తగ్గిపోయి నీ ఇష్టం అనే మాట రావాలండి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు. I have not come to do my will. నా ఇష్టాన్ని నేను నెరవేర్చుకోవడానికి రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుకొనుటకే పరలోకం నుండి. మనకు మనం కూడా ఎప్పుడు ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి, మన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి మనకి జీవితాన్ని దేవుడు ఇవ్వలేదు. నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి దేవుడు నన్ను రక్షించలేదు. నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి దేవుడు నన్ను తన సంఘంలో నాటలేదు. నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి నా ఆయుష్కాలాన్ని దేవుడు పొడిగించట్లేదు. కానీ ఆయన చిత్తము నెరవేర్చడానికి నన్ను పంపించింది. నిజానికి తల్లి గర్భంలో మనం రూపించబడ్డాం.
కానీ తల్లి గర్భంలో రూపించబడక మునుపే దేవుడు మనల్ని ఎరిగాడు. తల్లి కన్సీవ్ అయినప్పుడు ఆమెకు అర్థమైంది మనం ఆమెకు పుట్టబోతున్నామని. కానీ మన తల్లి గర్భంలో మనల్ని ఎవరు పెట్టారంటే దేవుడు అండి. God has formed us in the mother's womb. అందుకే దావీదు రాజు అంటాడు కదా, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును. ఎంత ఆశ్చర్యమయ్యా. మేము గడిచిన దినాల్లో మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే, మా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్తే ఆ డాక్టర్ అన్నారు, పిల్లలకు ఒకసారి మైక్రోస్కోప్ కింద ఒక చిన్న బ్లడ్ డ్రాప్ స్మియర్ అంటారు, దాన్ని ఒకసారి చూపించండి అన్నారు. మా వాళ్ళు వెళ్ళి చూసి వచ్చి ఎంత ఎగ్జైట్ అయిపోతున్నారు. ఆ బ్లడ్లో ఉన్న రెడ్ బ్లడ్ సెల్స్ అవి ఉంటాయి కదండి, అవి చూసి ఎంత బాగున్నాయి మమ్మీ, ఈ కలర్లో ఉన్నాయి, ఇలా ఉన్నాయని చెప్తా ఉంటే అనిపించింది, దేవా ఎంత అద్భుతంగా మమ్మల్ని, లోపల రక్తం ఉందని తెలుసు కానీ ఇంక అంతకు మించి మనకేమి. అదే ఒక బ్లడ్ రిపోర్ట్ వస్తే అందులో పెద్ద లిస్ట్ వస్తుంది కదండి, అందులో ఉండే బ్లడ్లో ఉండే కాంపోనెంట్స్ అన్నీ, ఏది పెరిగినా ఏది తగ్గినా దానివల్ల మన ఆరోగ్య పరిస్థితి ఏంటి, మన శరీర స్థితి ఏంటో డాక్టర్స్ అంచనా వేసి మనకు రిపోర్ట్స్ ఇస్తూ ఉంటారు. నిజానికి ఇంత అద్భుతంగా నిన్ను నన్ను సృష్టించాడు దేవుడు అంటే దాని వెనకాల ఆయన చిత్తం ఉంది, ఆయన ఉద్దేశం ఉంది, ఆయన ప్రణాళిక ఉంది. నా ఇష్టం నా ఇష్టం నా ఇష్టం అంటూ మనం తిరగడానికి వీల్లేదండి. ఒకవేళ రక్షణ పొందకముందు పలికామేమో, అజ్ఞానంలో ఉన్నప్పుడు, దేవునికి దూరంగా ఉన్నప్పుడు, చీకటిలో ఉన్నప్పుడు, లోకంలో ఉన్నప్పుడు బహుశా నా ఇష్టం అని మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటా బ్రతికామేమో. కానీ యేసయ్య అడుగుజాడల్లో నీవు నేను నడవాలి. ఆయనే మనకు అత్యుత్తమమైన మాదిరి. కాబట్టి యేసయ్య అన్నారు, నేను నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చాను, నా ఇష్టాన్ని నేను నెరవేర్చుకోవడానికి రాలేదు. యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనంలో కూడా యేసయ్య ఒక శ్రేష్టమైన మాట పలికారు చూడండి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆహారం అంటే ఏంటండి? Something that we survive on కదా. ఆహారం లేకపోతే మనం బ్రతకలేం. టైం అవ్వగానే మనకి ఏమవుతూ ఉంటుందంటే కడుపులో గంటలు కొడుతూ ఉంటాయి. లంచ్ టైం అయింది, డిన్నర్ టైం అయింది, ఆహారము తీసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో కూడా ఆయన ధన్యతలు మాట్లాడుతూ, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. Blessed are those who hunger and thirst for righteousness. చాలాసార్లు మన ఆకలి KFC కోసం ఉంటుందండి. కొంతమంది ఆకలి, కొంతమంది దప్పిక దేనికోసం ఉంటుందంటే దప్పిక వచ్చేస్తూ ఉంటుంది, బీరు దప్పిక కొంతమందికి. కొన్నిసార్లు మేము ఆయా దేశాలు ఆయా ప్రాంతాలు వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ డ్యూటీ ఫ్రీ స్టోర్స్ అని కొన్ని స్టోర్స్ ఉంటాయండి. వెళ్ళి కొంతమంది బ్యాగులు బ్యాగులు మోసుకొస్తూ ఉంటారు. ఎందుకంటే ఫారెన్లో ఏదో బాగుంటాయని అంటారంట. అందుకని వెళ్ళినప్పుడు ఇంకా అవకాశాన్ని కోల్పోకుండా మోసుకొని వస్తూ ఉంటారు. దప్పిక దేనికోసం అంటే చాలామందికి లోక సంబంధమైన ఫర్ the worldly pleasures. ఆకలి కొన్నిసార్లు బిర్యానీ వీడియో చూడగానే ఏమైపోతూ ఉంటుందంటే క్రేవింగ్ వచ్చేస్తూ ఉంటుంది. కానీ యేసయ్య యొక్క ఆకలి దేని కొరకు అంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చుట కొరకు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుట, ఆయన పని తుదముట్టించుట నాకు. I have no other hunger, I have no other craving. యేసయ్య చెప్పిన మాట, ఆయన చిత్తం నెరవేర్చడానికి నాకు ఆకలి. అంటే ఇంకో మాటలు చెప్పాలంటే దేవుని చిత్తాన్ని జరిగిస్తా ఆయనలో కొనసాగుతా ఉంటే కొన్నిసార్లు మనకు ఆకలి దప్పిక కూడా ఉండదు, తెలియదు. ఎందుకంటే because we are totally satisfied in him. ఆయనలో మనం సంతృప్తి పొందుకుంటాం కాబట్టి ఇంకా కొన్నిసార్లు ఆకలి కూడా అనిపించదు. ఒక పాట ఉంటుంది కదండి, ముఖ దర్శనము చాలయ్య అని ఒక పాటలో, అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోక అనుభవమే. చాలాసార్లు అన్నం గుర్తొచ్చి లేకపోతే ఇంకేదేదో జ్ఞాపకం వచ్చి ప్రార్థనలో దేవునితో సహవాసం చేయలేకపోతా ఉన్నామేమో. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట, నా తండ్రి చిత్తము నెరవేర్చుట నాకు ఆహారము, that is food for me. చాలాసార్లు ఈ లోకంలో దేవుని చిత్తాన్ని మరి నెరవేర్చాలని తెలిసినా మన ఇష్టాన్ని దేవుని చిత్తానికి ముందు పెట్టేసి మన ఇష్టానికి ప్రాధాన్యత ఇచ్చి ప్రార్థన చేస్తాం. అండ్ then మనకు వచ్చే ఒక డౌట్ ఏంటంటే, నేను అడుగుతున్నాను, నేను మొరపెడుతున్నాను, ఇంతకాలం నుంచి దేవుని సన్నిధిలో అడుగుతున్నా, నా ప్రార్థనకు దేవుడు ఎందుకు జవాబు ఇవ్వడం లేదు? దేవుడు పక్షపాత? దేవుడు కొంతమంది ప్రార్థనలే విని కొంతమంది ప్రార్థనలు అలక్ష్యం చేసేవాడా అంటే కాదు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో యాకోబు భక్తుడు దేవుడు మన ప్రార్థనలు కొన్ని సందర్భాలలో ఎందుకు వినరో చాలా స్పష్టంగా రాశారు. చూడండి, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమియో పోవడానికి, అడిగినా పొందకపోవడానికి కారణం ఏంటంటే because the intentions are not right. దేవుడు ప్రార్థనలో పలికే మాటలే కాదు, ఏ హృదయంతో ప్రార్థన చేస్తున్నాం, దీన మనసుతో చేసే ప్రార్థన ఆయన అంగీకరించే ప్రార్థన. అంత మాత్రమే కాదు, సరైన మోటివ్స్తో, సరైన ఉద్దేశంతో, సరైన తలంపులతో అడగాలి. అడుగుతున్నాం, ఎందుకోసం అడుగుతున్నాం అది కూడా దేవుడు గమనిస్తాడండి. మీ భోగముల నిమిత్తము దురుద్దేశములతో అడుగుదురు కనుక మీకేమీ దొరకుట. నువ్వు దేవుని మహిమను మాత్రమే నీ దృష్టిలో పెట్టుకొని నువ్వు అడుగు, ఖచ్చితంగా ఆయన నీ ప్రార్థనకు జవాబు. నీ గొప్ప కొరకు అడిగావనుకో, దేవుడు అంటాడు రిజెక్ట్. ఇలాంటి ఉద్దేశంతో అడిగితే నేను ఆ ప్రార్థన నెరవేర్చను. మీ భోగముల నిమిత్తము దురుద్దేశములతో అడుగుదురు కనుక మీకేమీయో దొరుకుట లేదు. కనుక ప్రార్థనకు మోకరించిన ప్రతిసారి మన పదాలే కాదండి, మన పదాలే కాదు జాగ్రత్తగా చూసుకోవాల్సింది, మన ఉద్దేశాలు కూడా పరిశీలించుకుంటూ ఉండాలి. ప్రభు, నా హృదయము నీ ఎదుట సరైనదిగా ఉందా? సరైన ఉద్దేశంతో నేను అడుగుతా ఉన్నానా? Or am I asking with the wrong motives? Prayer is a powerful weapon. ప్రార్థన అనేది చాలా శక్తివంతమైన ఆయుధము. ప్రార్థన అనేది మరి దేవునికి చేసేది కాబట్టి అది సామాన్యమైనది కాదు. Prayer is communication with God, prayer is connection with God, prayer is intimacy with God. ఇవన్నీ ఉన్నాయి. అయినప్పటికీ ప్రార్థనలో మన ఉద్దేశాలు కూడా చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎందుకంటే మన ఉద్దేశాలు మనకి దేవుడికి తప్ప ఇంకెవ్వరికి. Sometimes we may have the most beautiful words in prayer, but the very bad and wrong motives. చాలా అద్భుతమైన పదాలతో కొన్నిసార్లు ప్రార్థన చేయొచ్చేమో కానీ ఉద్దేశాలు సరైనవిగా ఉండకపోవచ్చు. అలాంటప్పుడు మన ప్రార్థనకు దేవుని నుండి జవాబు రాదు. యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణం పొందడానికి ముందు గెత్సెమనే తోటలోనికి వెళ్ళినప్పుడు ఆయనతో పాటు పేతురు, యాకోబు, యోహాను తీసుకుని వెళ్ళారు. వెంట పెట్టుకొని వారిని ప్రార్థన చేయమని చెప్పి వెళ్ళారు. కానీ వారు నిద్రపోయారు. అయితే యేసయ్య చేసిన ప్రార్థనలో కూడా పరలోకపు తండ్రి యొక్క చిత్తాన్ని ఆయన కోరుకున్నారు. మార్కు సువార్త 14వ అధ్యాయము 36వ వచనం. మార్కు సువార్త 14వ అధ్యాయము 36వ వచనం. నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అనెను. ఇది ఎంత అద్భుతమైన ప్రార్థన అండి. Sometimes prayer is very painful. నీ ఇష్టం ఒకటి, నీ ఇష్టము దేవుని చిత్తానికి వ్యతిరేకము అని నీకు అర్థమైనప్పుడు నీ చిత్తమే ప్రభువా అని చేయడం చాలా కష్టమైన ప్రార్థన అండి. అది నీ చిత్తము అనేది రెండు వర్డ్సే ఉండొచ్చేమో కానీ ఆ ప్రార్థన చేయడానికి you must be willing to submit and surrender to God's will, and you are also willing to sacrifice whatever you like. నీకు ఇష్టమైనది వదులుకోవడానికి నువ్వు సిద్ధపడినప్పుడు మాత్రమే ఆ ప్రార్థన. ఈ ప్రార్థన చాలా శ్రేష్టమైన ప్రార్థన. ఎందుకు చెప్పమంటారా? నీ చిత్తమే అనే ప్రార్థన యేసయ్య మనకి మాదిరి చూపించిన ప్రార్థన, యేసయ్య తన శిష్యులకు నేర్పించిన ప్రార్థన. అయితే ఈ ప్రార్థన శ్రేష్టమైన ప్రార్థన ఎందుకంటే కొన్నిసార్లు ఈ ప్రార్థన చేయాల్సి వచ్చినప్పుడు నువ్వు కొన్ని త్యాగం చేసుకోవాలి. ఏం త్యాగం చేసుకోవాలి? నీ చిత్తమే అన్నానంటే ఆయన ఏం చేసినా కూడా నేను దానికి అంగీకరిస్తా. నేను ఇష్టపూర్వకంగా దేవుని చిత్తానికి నేను అప్పగించుకున్నా. చూడండి, డాక్టర్ చేతిలోకి పేషెంట్ వెళ్తారు. ఎప్పుడు అంటే సర్జరీ చేసేటప్పుడు.
అయితే సర్జరీకి వెళ్ళేటప్పుడు కొంచెం ఆపరేషన్ అంటే భయం ఉంటుందేమో కానీ డాక్టర్ చంపేస్తాడనే భయం అయితే మోస్ట్లీ ఉండదు. అలాంటి భయం ఉందంటే ఆ హాస్పిటల్కి వెళ్ళం మనం కదండి. బాగా ఎక్కువ సర్జరీస్ చేసి బాగా అనుభవం ఉండి మంచి డాక్టర్ అని బాగా పేరున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి అప్పుడు ఏం పర్వాలేదు, ఆ డాక్టర్ చేతిలో ఉన్నానంటే నాకు జాగ్రత్తగా సర్జరీ చేసి ఆపరేషన్ థియేటర్లో ఉండి క్షేమంగా బయటకి వస్తాను అనే కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే మనం వెళ్తాం. కానీ నీ చిత్తమే ప్రభు అని ప్రార్థన చేయడానికి మాత్రం కొన్నిసార్లు మనకి దేవుని మీద కాన్ఫిడెన్స్ లేనట్లుగా ఆ ప్రార్థన చేయడానికి మనము ఇష్టపడం. That's why we always say, Lord, this is my preference, this is what I wish. నాకైతే ఇది ఇష్టమయ్యా, నేనైతే ఇది కావాలని కోరుకుంటున్నా ప్రభా, నాకైతే నేను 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 నా ఇష్టం, నా ప్లానింగ్ ఇది, తర్వాత నా ప్రార్థన ఇది, ఇది నా ఆశ, ఇది నా కోరిక అని చెప్పుకుంటాం. కానీ నీ చిత్తమే అని అడగడానికి చాలాసార్లు మనకి ధైర్యం సరిపోదు. దేవుని మీద కొన్నిసార్లు నమ్మిక లేకపోవడం వల్ల కూడా ఈ ప్రార్థన మనం చేయలేం. This was a painful prayer. యేసుక్రీస్తు ప్రభువారు మరణమగునంతగా ఆయన ప్రాణము, he was deeply in pain. He was emotionally preparing himself for the cross. సిలువ మరణం కొరకు ఆయన మానసికంగా సిద్ధపడుతూ ఉన్న సమయంలో ఉన్నారు గెత్సెమనే తోటలో. ఆ భయంకరమైన వేదన భరితమైన పరిస్థితుల్లో యేసయ్య చేసిన ప్రార్థన నీ చిత్తమే. కొన్నిసార్లు ఈజీగా ఉన్నప్పుడు పరిస్థితి నీ చిత్తమే ప్రభువా అని చేయడం సులువేమో, కానీ కొన్నిసార్లు ఒక క్లిష్టమైన పరిస్థితి, క్లిష్టమైన సమస్య వచ్చినప్పుడు నీ చిత్తమే అని చేయడానికి నీవు నేను కూడా యేసయ్యలాగా నేర్చుకోవాలండి. We have to learn from Jesus and follow his footsteps. ఆయన యొక్క అడుగు జాడల్లో నీవు నేను ఖచ్చితంగా నడవాలి. ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని యేసయ్య అన్నప్పుడు ఆ గిన్నె ఏంటంటే it was a cup of suffering. శ్రమ అనే గిన్నె, శ్రమ అనే గిన్నె ఆయన ఎదుటుంది. ఆ గిన్నెలోనిది ఆయన తీసుకోవాలి, శ్రమంతా భరించాలి. యేసయ్య అన్నాడు, నీ చిత్తమే, నీ చిత్తమైతే తీసే, ఈ గిన్నె తొలగించు, కానీ నీ చిత్తమే. దేవునికి అప్పగించుకున్నాడు. You may be going through deep pain in your life today. ఒకవేళ ఈరోజు చాలా శ్రమ గుండా వెళ్తా ఉన్నావేమో, దేవా నీ చిత్తం అయితే I will walk. ఈ శ్రమ మార్గంలో నేను వెళ్ళడం నీ చిత్తమైతే నేను వెళ్తానయ్యా, నువ్వు నాకు తోడుగా ఉంటే చాలు. Even if you take me through this valley of suffering, I will walk through it. ఎందుకంటే అది నీ చిత్తమైతే నేను చేస్తాను అంతే. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో ఒక కుష్టు వ్యాధిగ్రస్తుడు ఆయన వద్దకు వచ్చి ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడండి.
మత్తయి సువార్త 8వ అధ్యాయము 2వ వచనంలో ఆ కుష్టు వ్యాధిగ్రస్తుడు యేసే దగ్గరకు వచ్చి పలికిన మాటలు ఉంటాయి చూడండి. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. కుష్ఠరోగము రోజు రోజుకి శరీరము కృషించిపోతూ ఉంటుంది, రోజు రోజుకి తినేస్తూ ఉంటుందండి. ఆ బ్యాక్టీరియా దేహాన్ని తినివేస్తూ ఉంటుంది. మనుషులందరికీ దూరంగా, ఒక మాటలో చెప్పాలంటే క్వారంటైన్ అనేది అప్పటి నుండే ఉంది. కోవిడ్ టైంలో మనం క్వారంటైన్ అనేది ఫస్ట్ టైం విన్నాం. క్వారంటైన్లో ఉండే వాళ్ళకి ఆ కరోనా రోగం బాధ కన్నా ఎవరు నా దగ్గరికి రావట్లేదనే బాధ ఎక్కువైపోయేది మనకి క్వారంటైన్లో ఉన్నప్పుడు. అయితే కుష్టు వ్యాధిగ్రస్తులను క్వారంటైన్ చేసేవాళ్ళండి. వాళ్ళని గవిని వెలుపట, ఊరి బయట, మనుషులు జనసంచారం లేని ప్రదేశాలకు వాళ్ళు పంపించేసేవాళ్ళు. వాళ్ళు ఒకవేళ కుటుంబంలో భర్త అయినా, భార్య అయినా, సొంత పిల్లలైనా కుష్టు వ్యాధి అది చాలా, it was a terrible disease ఆ కాలంలో. మరి ఒకవేళ కుష్టు వ్యాధిగ్రస్తులు ఉన్నట్లయితే వారిని ముట్టుకుంటే కూడా అపవిత్రం అయిపోయినట్లు, they were considered as ceremonially unclean. అందుకని వాళ్ళని బయటకు పంపించేసేవాళ్ళు. ఇంకా వాళ్ళు అక్కడ కృషించిపోయి ఒకరోజు చనిపోయేవారు. సో ఈ వ్యక్తి కుష్టు వ్యాధిగ్రస్తుడు, he was desperately in need of a miracle. ఒక అద్భుతం కొరకు మామూలుగా లేడండి ఆసక్తితో, ఇంకా నాకు జరగాల్సిందే, యేసయ్య అందరినీ బాగు చేస్తున్నాడంట కదా, ఏ వ్యాధిగ్రస్తులు ఆయన దగ్గరికి వెళ్ళినా బాగుపడుతున్నారు కాబట్టి నేను వెళ్ళి ఇంకా డైరెక్ట్గా నన్ను బాగు చేయి అని అడిగేద్దాము అనుకోలేదు. కానీ ఈ కుష్టు వ్యాధిగ్రస్తుడు యేసయ్య వద్దకు వచ్చి చేసిన అద్భుతమైన ప్రార్థన, ప్రభువా నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే. మా పిల్లలు కూడా కొన్నిసార్లు మా దగ్గరకు వచ్చి ఇవ్వు మమ్మీ అంటే ఇవ్వమనుకోండి, అప్పుడు మారుస్తారనమాట. అడిగే పద్ధతి ఏం చేస్తారంటే, మమ్మీ నీకు ఇష్టమైతే అనగానే ఏమో ఏమనిపిస్తుంది తెలుసా అండి, ఇచ్చేయాలనిపిస్తుంది. ఇవ్వకూడదు అని ఉన్నా కూడా ఆ అడిగే విధానంలో కొన్నిసార్లు ఏమైపోతూ ఉంటుందంటే హృదయము కరిగిపోతుంది. యేసయ్య దగ్గరకు వచ్చి ఈ వ్యక్తి, నువ్వు సార్వభౌమాధికారం కలిగిన దేవుడవు, you are sovereign, you can make any decision you like, నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకోగలవయ్యా, నీ ఇష్టమే నా విషయంలో జరిగించు, నాకు ఇది ఇష్టం అని కూడా అనలేదు, కానీ నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అనగానే 3వ వచనం చూడండి. అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను. యేసయ్య వెంటనే ఏమన్నారంటే, I'm willing, నాకు ఇష్టమే.
మనం ఎప్పుడైనా ఈ మాట దేవుని దగ్గర నుండి విన్నామా? నీకు ఇష్టమైతే అని అడిగితే నాకు ఇష్టమే అంటారు, అంతే కదండి. నీకు ఇష్టమైతే అనే మాట మన ప్రార్థనలో ఉంటే అప్పుడు యేసయ్య నుంచి వచ్చే జవాబు ఎలా ఉంటుంది? నాకు మన ప్రార్థన ఎలా ఉంటుంది చెప్పమంటారా? నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నా ఇష్టం నీ ఇష్టంగా చేసేసుకో నాయన. ఏంటండి నా ఇష్టం నీ ఇష్టంగా? కానీ దేవునికి ఇష్టమైన ప్రార్థన ఏంటంటే నీ ఇష్టము నా ఇష్టం. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. Whatever you will, your will is for my life, that is my joy. I would accept it with complete joy. సంతోషంగా ఆనందంగా నువ్వు నీ చిత్తం ఏముందో నా పట్ల అది నేను స్వీకరిస్తా ప్రభువా, నీ చిత్తాన్ని నేను స్వాగతిస్తాను అంతే. ఎందుకంటే నాకు తెలుసు you will never make mistakes. దేవుడు ఎప్పుడైనా పొరపాట్లు చేస్తాడండి? మనం పొరపాట్లు చేస్తామండి. పెన్సిల్స్కి వెనకాల ఎరేజర్స్ ఉంటాయి, ఎందుకు? తిన్నగా రాయం కాబట్టి. పెన్లకు కూడా ఏమొచ్చినాయండి? వైట్నర్స్, అవునా కదా? పెన్కి వైట్నర్స్ ఎందుకు ఉంటాయి? మిస్టేక్స్ అవుతాయి, మనుషులం కాబట్టి పొరపాట్లు చేస్తాం. స్పెల్లింగ్ మిస్టేకో, ఏదో పదం మర్చిపోవడమో, సరిగ్గా డయాగ్రామ్ గీయకపోవడమో, we make mistakes, but God never makes mistakes. కొన్నిసార్లు మనం ఏమనుకుంటామంటే దేవుడు కూడా మనలాంటోడేనేమో అంటే మన అవగాహన చాలా తక్కువ ఉంది దేవుని విషయంలో. We do not have a proper understanding.